నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా పద్మిని.
శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం మీరు స్థాపించి సంవత్సర కాలం అవుతోంది. ఈ సంవత్సర కాలంలో ఎన్నో మహిమలు ఖచ్చితంగా స్వామి చూపించారు. మనశ్శాంతిని కోల్పోయిన వాళ్ళు అక్కడ ఉండి చాలా మంది వచ్చి పీఠంలోనే చాలాసేపు గడిపి వెళ్ళటం, లేకపోతే కొన్ని రోజులు ఉండటం కూడా చేశారు కదక్క.
అవును, నేను అదే చెప్తాను పద్మిని, మాకు ఇంకా జీవితం లేదు, మాకు ఏ దారి లేదు, మేము సూసైడ్ చేసుకుంటాము అనుకునే వాళ్ళు రండి ఇక్కడికి.
రైట్ బాబా.
దయచేసి సూసైడ్ చేసుకోకండి, ఇక్కడికి రండి, మీ జీవితాన్ని మార్చి స్వామి పంపిస్తారు అని చెప్తున్నాను నేను అందరికీ అదే చెప్తున్నాను, అంతవరకు వెళ్ళకండి అని.
అంతే అంతే అంతే.
అలా చాలామంది రకరకాల సమస్యలు, భూతప్రేత సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, నెగిటివ్ ఎనర్జీవి, పాపం బ్లాక్ మ్యాజిక్లు వస్తారు. నేను వాళ్ళందరికీ చెప్తాను, sadguru సేవకు మించింది లేదని.
అంతే అంతే, 100%. అలా ఒకరు మన పీఠంలో చక్కగా స్వామి సేవను చేసుకుని వారి సమస్య నుంచి బయటపడ్డారు. మరి ఏ సమస్య ఏంటి అనేది ఒకసారి ఫోన్లో మనతో పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఫోన్ చేయమంటారక్క?
తప్పకుండా.
హలో, నమస్తే అండి.
హలో, నమస్తే అండి.
మీ పేరండి?
చెప్పండి. వేణుగోపాల్ రెడ్డి.
ఎక్కడి నుంచి అండి మీ ఏరియా?
మా ఏరియా నల్గొండ జిల్లా, వేములపల్లి మండలం, మంగాపురం గ్రామం.
రైట్. సో చెప్పండి, ఎట్లా దత్తపీఠంకి ఎలా మీకు అసలు దత్తపీఠం ఎలా తెలుసు, ఎలా వచ్చారు, ఏం చేశారు, ఏ సమస్య నుంచి బయటపడ్డారు, ఇవన్నీ ఒకసారి చెప్తారా?
అయితే మేము యూట్యూబ్లో చూసాం మామూలుగా. నేను యూట్యూబ్లో రోజు అవి ఇవి చూస్తుంటా కాబట్టి ఒకరోజు మేడం చూసి అడ్రస్ కోసం ప్రయత్నం చేస్తే దొరికింది. కానీ తొందరగా అపాయింట్మెంట్ దొరకలేదు, మాకు అడ్రస్ దొరకలేదు. రోజు మొత్తం ఎత్తుకులాడంగా ఎత్తుకులాడంగా దొరికింది. దొరికిన తర్వాత మేడం కలిస్తే పలానా డేట్ నుంచి మనకు సప్త సప్తాలు నడుస్తాయి, రా ఆ రోజు నుంచి చేసుకో ఉదయం నుంచి.
సప్త సప్తాహాలు అంటే సప్తాహాలు
7
7 వారాలు
7 వారాలు కంటిన్యూస్ గానా?
సార్లు మొత్తం 40,
కంటిన్యూస్, 7 వారాలు 49 డేస్ దీక్ష.
7 వారాలు కంటిన్యూగా 49 రోజులు.
బాబా బా.
అయితే మొదలు పెట్టాము, చేసాము, మాట్లాడడం మొదలు పెట్టాము. మధ్యలో నాకు ఈ నడుము నొప్పి, బ్యాక్ పెయిన్స్ బాగా వచ్చాయి. ఇంజక్షన్ పెట్టి కూడా చేసిన ఒక 3 రోజులు బెడ్ మీద పండుకోమని చెప్పారు. ఇంజక్షన్ కింద పండుకుంటే కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. గంట నేనే కొట్టుకొని నేనే ఆరతిస్తాను కాబట్టి కొంచెం బ్లడ్ కూడా క్లాత్ అయింది. అట్లా కొంచెం ఇబ్బంది పడ్డా కూడా పర్వాలేదు, అట్లనే ఓపిక పట్టి నేను తట్టుకోలేదు. నాకు కొంచెం ప్రేత బాధ కూడా ఉండే, రోజు నైట్ వస్తుండే.
ప్రేత బాధ అంటే ఏంటి, ఎట్లా ఉండేది అది?
అది వచ్చి మన మామూలుగా మీద పండుకుంటది, ఒక 5 నిమిషాలు ప్రెషర్ ఉంటది మన ప్లగ్ లో. మామూలుగా ఎప్పుడన్నా కరెంట్ షాక్ కొట్టిందా మీకు?
కొట్టింది
ఆ టైప్ అండి.
ఊపిరి ఆపేస్తుందంట.
అట్లా కరెంట్ షాక్ కొట్టినట్టు అవుతుంది.
మీరు 100 మందిలో పండుకొని మీ కాడికి వచ్చి వెళ్ళిపోతాయి.
అమ్మా
100 మందిలో పడుకున్నా ఎవరిని ఏం చేయదు, ఈయననే వచ్చి పట్టుకొని వెళ్తుంది.
అది దాని పని చేసుకుని వెళ్ళిపోద్ది. 100 మందితో దానికి సంబంధం లేదు.
మీకే షాక్ ఇవ్వాలి కాబట్టి మీకు ఇచ్చేసి వెళ్ళిపోతుంది.
నేను ఒకరోజు పెళ్లి నేను ఒకరోజు పెళ్లికి పోయా.
ఎప్పటి నుంచి ఉండిందండి ఈ సమస్య?
పెళ్లికి పోయి అక్కడ 150 మంది పండుకున్నా కూడా అది వచ్చి వెళ్ళిపోయింది.
వచ్చి వెళ్ళిపోయింది. సరే, ఎన్ని రోజుల నుంచి ఉంది అసలు ఈ సమస్య?
దాదాపు నాకు 15 సంవత్సరాలు దాటింది.
మరి ఎప్పుడైనా డాక్టర్ గారికి చూపించుకున్నారా?
డాక్టర్లు ఏమన్నారంటే మేము ఏదైనా ట్రీట్మెంట్ పరంగా అయితే మేము చేస్తాం కానీ మేము చేసే ట్రీట్మెంట్ కాదు ఇది అని చెప్పారు వాళ్ళు. అయితే
అలా డాక్టర్లు కాని పక్షంలో అసలు సిసలు డాక్టర్ దత్తుడే, ఆయన దగ్గరికి వెళ్ళాలి, అంతేనా?
బయట ఇంతకుముందు కొద్ది దిక్కుల ఒంగోలులో తిరిగాను, విజయవాడ పోయాను, కోదాట్లో కూడా ఉంటే చేశాను, హైదరాబాద్ లో సికింద్రాబాద్ కూడా తెలుసుకొని చేయించాను.
దర్గాకి పోయాడు.
ఏమిటి తిరగడం అంటే ఎక్కడ తిరిగారు?
ఇట్నే వైద్యులు ఉంటారు కదా వాళ్ళు, ఇట్నే భూత పిశాచాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా.
ఓకే ఓకే, ప్రేత బాధలు తీసేసేవాళ్ళు.
సంగారెడ్డిలో కూడా ఒక బాబు ఉండంటే ఆయన దగ్గర కూడా పోయాం. ఆయన కూడా బాగానే 1700 రూపాయలు చేసుకుని తీసేసిండు. ఒక 2 సంవత్సరాల వరకు మధ్యలో గ్యాప్ లేకుండా ఉంది, రాలేదు.
మళ్ళీ బట్టి
తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యింది.
మళ్ళీ వచ్చేసింది.
మళ్ళీ వచ్చినాక ఇక మేడం కలిసిన తర్వాత అటు ఇటు ఇప్పుడు కంటిన్యూగా రావట్లేదు. రోజు 4 ఆరతులు ఉంటాయి, 4 ఒక్కొక్క ఆరతులు 2 ఆరతులు ఉంటాయి, 8 అంటే మొత్తం 8 ఆరతులు అన్నట్టు. రోజు 4 ఖచ్చితంగా చేయాలి. మేడం ఉండని ఉండకపోని మాకు సంబంధం లేదు.
మన పీఠంలో చేస్తారా?
చేయాలి కంపల్సరీ డైలీ.
ఓ ఓకే,
మిమ్మల్ని చూసాను నేను, మీరు నన్ను చూడలేదు, గుర్తుపట్టలేదు, కానీ మిమ్మల్ని చూసాను. ఆ రోజు మీ బాబుని ఎత్తుకుని వచ్చారు కదా,
వచ్చాను.
చూసాడు అప్పుడు.
ఓ, ఆ హారతి ఇచ్చింది మీరేనా?
అప్పటికి నేను ఉన్నా. నేనే అప్పుడు నేను పూజలు నేను ఉన్నాను.
రైట్ రైట్ రైట్, ఓకే. ఆ తర్వాత మీరు సప్తాహాలు చేశారు.
ఒకవేళ
ఈ నడుము నొప్పితో కూడా మీరు అలాగే ఓర్చుకుని చేశారు.
చేశాను.
చేశారు. ఇప్పుడే ఎన్నాళ్ళు అయింది సప్తాహాలు కంప్లీట్ అయ్యి?
ఇప్పుడు నెల అవుతుంది మేడం.
నెల రోజుల నుంచి తను రావటం, షాక్ ఇవ్వటం అలాంటివి ఏమి లేవు.
ఏం లేదు. మళ్ళీ గాణగాపూర్లో కూడా ఒక వారం రోజులు చేసి వచ్చాము పోయి.
తనో వాడో వారం రోజులు ఉన్నారు. మొత్తానికి ఆ సమస్య నుంచి బయటపడిపోయారు. అద్భుతం, కంగ్రాచులేషన్స్. <laughs> చాలా చాలా సంతోషం. అంటే ఇదేదో చాలా క్యాజువల్గా విన్నట్టుంటుంది కానీ అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది దాని పెయిన్ ఏంటో.
అవునవును.
మొత్తానికి మరి లత గారు మీకు ఎట్లాంటి సజెషన్స్ ఇచ్చారు? ఎట్లా ఎట్లా చేయమన్నారు? ఓర్చుకోవటం అంటే అదేం చిన్న విషయం కాదు, మీ నొప్పిని ఓర్చుకుని చేయడం అనేది. లత గారు ఇచ్చిన సజెషన్స్ ఏంటి?
సజెషన్స్ అంటే పూజ ఖచ్చితంగా చేయాలి, సేవ చేసుకోవాలి. ఉదయం నుంచి సాయంత్రం లోపల ఉదయం ఊడ్చుకోవటం కానీ, సేవ మనం తట్టు కొట్టుకోవడం, జాడు కొట్టుకోవటం, హారతులు ఇవ్వటం,
sadguru seva ఎలా చేయాలో, ఔదంబర వృక్షం
sadguru seva.
sadguru సేవ అనేది ఖచ్చితంగా చేసాము.
ప్రదక్షిణలు కంపల్సరీ.
నమ్మకంతో చేయమన్నారు, నమ్మకంతో చేసాము.
ఔదంబర వృక్ష ప్రదక్షిణలు కూడా చేసేవారా?
పాదాభిషేకం చేసేవాళ్ళం. ఆ వృక్షం చుట్టూ రోజు 108 సార్లు ఖచ్చితంగా తిరిగేవాళ్ళం. ఆరోగ్యం బాగాలేకుండా కూడా మధ్య మధ్యలో గ్యాప్ తీసుకొని కూడా చేశాను.
ఓకే.
అవును.
అవి కూడా కొంతవరకు ప్లస్ అయినాయి నాకు.
మొత్తానికి ఇప్పుడు అంతా ప్రశాంతంగా ఉంది, అంతేనా? చాలా చాలా సంతోషం అండి గోపాల్ గారు.
ఓకే.
అంటే మీ ఎక్స్పీరియన్స్ని ఏదో మీ పర్సనల్ విషయాలు తెలుసుకోవాలనేది ఉద్దేశం కాదు, స్వామి మహిమని తెలియజేయించాలి ఖచ్చితంగా.
అవునవును.
ఇంకా బాధపడే వాళ్ళకి ఒక ఇలాంటిది ఒక ఆదర్శం అవుతుంది sadguru seva.
ఎందుకంటే మీలాగా ఖచ్చితంగా ఖచ్చితంగా
ఇప్పుడు ఎవరో మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్ళి భూతప్రేత పిశాచ బాధల వాళ్ళ దగ్గరికి వెళ్ళే కంట ఇలాంటి sadguru seva చేయటం వల్ల Sripadhudu దత్తుడు ఎలా తీస్తారు సాత్వికంగా.
డబ్బులు ఖర్చు పెట్టి
ఇక్కడ మంత్రతంత్రాలు లేవు.
ఏమీ లేవు, సేవ చేసుకోవటం, చరిత్ర పారాయణం చేయటం.
ఔదంబర వృక్షం ద్వారా స్వామి చెప్పారు, నీ చెడుని నేను తీసుకుంటాను అని.
అంతే, ఏం లేదు, వేరే ఏం లేదు. అసలు మేడం ఉండనే ఉండరు అందులో.
<laughs> మేడంకి మరి ఎన్ని బాధ్యతలు అప్పచెప్పారు స్వామి? అటేమో దత్త ప్రచారం చేస్తున్నారు, యాత్రలు చేస్తున్నారు, ప్రతి ఇంటికి స్వామి పాదుకలు తీసుకొని వెళ్ళటం అంటే చిన్న విషయం కాదు కదా.
ఎప్పుడో ఒకసారి
<laughs>
ఎప్పుడో ఒకసారి ఉంటారు. ఉన్నప్పుడు ఆమెకు అవకాశం ఇస్తాం ఖచ్చితంగా.
అవును అవును.
హారతి ఇవ్వడానికి ఆమెకి అవకాశం ఇస్తాం. అది కూడా ఒక్కోసారి మీరు చేయండి, నేను నాకు పని ఉందంటే మేమే చేసేస్తాం.
Okay okay.
ఆమెకు బాధ్యత ఇవ్వాలి కదా మనం.
అవకాశం భక్తులకిస్తాను. నేను కాదు.
ఆయనే మీకు ఇస్తారు. రైట్, అమాయకులు కొంచెం.
అంటే మేడం మీద నమ్మకంతో, ఎందుకంటే మళ్ళీ ఆమెను కాదని చేయకూడదు కదా మనం.
రైట్, అంతేనండి. రైట్ అండి, చాలా చక్కగా మీ ఎక్స్పీరియన్స్ ని షేర్ చేసుకున్నారు. Thank you so much. ఇలాగే దత్త సేవలో ఉంటూ ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది మీ దగ్గరికి రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి. నమస్తే. సమస్య రాకుండా అయితే మానదు, సమస్యను ఖచ్చితంగా సాల్వ్ చేయాలంటే అది దత్తుడి వల్లనే అవుతుంది.
అవును. నిజంగా చాలా బాధపడ్డాడు. సెలైన్ లెక్కించుకొని కూడా సేవ చేశాడు. అన్నిటికంటా అద్భుతమైంది ఏంటంటే గురుచరిత్ర పారాయణం వల్ల సమస్త దోషాలు తొలగిస్తాను అని స్వామి చెప్పారు. ఔదంబర వృక్షం ప్రదక్షిణల వల్ల కూడా ఆ చెడు ప్రతిస్పందనలు ఏవైతే ఉంటాయో నేను తీసుకొని మీకు మంచి స్పందనలు ఇస్తాను అని స్వామి చెప్పారు.
రైట్ రైట్
శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఎదురుగా కూర్చొని ధ్యానం చేసినా, సిద్ధమంగళ స్తోత్రం చేసినా కూడా స్వామి అదే చెప్తారు.
రైట్
మీలోని చెడుని నేను ఆకర్షించి నాలోని మంచిని మీకు ఇస్తాను అని స్వామి చెప్పడం సాక్షి. అందుకే ఆ విధానాన్ని గైడ్ చేశాను.
రైట్, అద్భుతం, తొలగిపోయింది.
ఇప్పుడు ఇంకో కేసు కూడా ఇలాంటిదే డీల్ చేస్తున్నాను. వాళ్ళు నేను చెప్పినట్టు విని ఈ sadguru seva గనక చేసుకుంటే అది కూడా మనం త్వరలో తీసుకోవచ్చు.
తప్పకుండా. చాలా అద్భుతం, చాలా సంతోషంగా ఉంది ఇది విని. రైట్ అక్క, thank you so very much. నమస్తే.
Jaya Guru Datta.
Sri Guru Datta.